హాయ్ అందరికీ, welcome back to my channel. హిందువులు ఆచరించే అతిపెద్ద పండుగలలో ఒకటి ఈ మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి ఎలా వచ్చింది, ఈ పర్వదినం ప్రాముఖ్యత ఏంటి, ఈరోజు మనం ఏం చేస్తే దైవానుగ్రహం పొందుతాము, దీని వెనుక ఉన్న కారణం ఏంటి, ఇలా అన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముందుగా మనం ఏ కార్యం చేపట్టాలనుకున్నా విఘ్నేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకొని స్వామికి మన కార్యం గురించి చెప్పుకొని భారమంతా నీదేనయ్యా గణేశ అని ఒక్క మాట అంటే చాలు, ఈ బుజ్జి గణపతి బాధ్యతంతా తనపై వేసుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా మనకు విజయం కలగాలని ఆశీర్వదిస్తారు. అందుకే ఏ పూజ అయినా వ్రతాలు, నోములు, హోమాలు, యజ్ఞాలు ఇలా ఏవైనా దైవానుగ్రహం పొందడానికి సంబంధించిన ఏ కార్యాలైనా సరే ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాతే కార్యాన్ని మొదలు పెడతారు. విఘ్నేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మనం చేసే పనులు అన్నీ ఆ గణేశుడే మన చేయి పట్టుకొని ఓనమాలు దిద్దించినట్లు మనతోనే పూర్తి చేయిస్తారన్నమాట. అందుకే మీరు కూడా నిత్యం ఈ గణేశుణ్ణి మనసారా స్మరిస్తూ స్వామిని సేవించటం వల్ల మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక విషయానికి వస్తే మహాశివరాత్రి పండుగ గురించి అనేక పురాణాల్లో ప్రస్తావించి ఉంది. ఈ పురాణాల ప్రకారం ఈరోజే శివపార్వతుల వివాహం జరిగింది. అంతేకాదు, శివలింగ ఉద్భవం కూడా ఈరోజే జరిగింది. అది ఎలాగంటే, ఓసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఒకరిపై ఒకరు తామే గొప్పవాళ్ళమంటూ తగులాడుకుంటారు. అప్పుడు శివుడు వారిద్దరి దృష్టి మళ్లించడానికి వారిరువురి మధ్యలో అఖండమైన అనంతమైన లింగంగా ఉద్భవించి నా యొక్క ఆది అంత్యాలను కనిపెట్టడానికి ప్రయత్నించమని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చివరి భాగం కనిపెట్టడానికి, విష్ణుమూర్తి లింగం యొక్క ఆది భాగాన్ని కనిపెట్టడానికి బయలుదేరతారు. కానీ వారి వల్ల కాలేదు. అప్పుడే వారికి అర్థమవుతుంది లింగరూపానికి ఆది అంత్యాలు లేవని. కానీ బ్రహ్మదేవుడు అంత్యభాగాన్ని కనిపెట్టానని అబద్ధం చెప్పడమే కాదు, దానికి అబద్ధపు సాక్ష్యాన్ని చెప్పడానికి మొగలి పువ్వును, కామధేనువును పురమాయిస్తాడు.
ఇవి రెండు బ్రహ్మదేవుని మాట వినకపోతే ఎక్కడ శపిస్తాడో అని భయపడి మొగలి పువ్వు బ్రహ్మదేవుడు అంత్యభాగాన్ని కనిపెట్టాడని సాక్ష్యం చెప్తుంది. మరి కామధేనువు అబద్ధం చెప్పలేక నిజం దాచలేక తెలివిగా తలతో కనిపెట్టాడని తోకతో కనిపెట్టలేదని చెప్తుంది. దాంతో శివుడికి కోపం వచ్చి అబద్ధం చెప్పినందుకు బ్రహ్మదేవుడికి భూలోకంలో ఎవరూ ఆలయాలు నిర్మించరు అని శపిస్తాడు. అలాగే మొగలి పువ్వుని పూజకి పనికిరాదు అని శపిస్తాడు. ఇక కామధేనువు విషయానికి వస్తే తలతో అబద్ధం చెప్పినందుకు తల భాగం పూజనీయమైనది కాదని, తోక భాగంతో నిజం చెప్పినందుకు తోక భాగం పూజనీయమైనదని ఒక వరాన్ని ఒక శాపాన్ని ఇస్తాడు. ఇక విష్ణుమూర్తి తరపున వచ్చిన తులసి మొక్క విష్ణుమూర్తి ఆది భాగాన్ని కనిపెట్టలేదని నిజం చెప్పడంతో శివుడు ప్రసన్నుడై తులసి మొక్కకు అందరూ పూజలు చేస్తారు అని వరమిస్తాడు. ఇక అందరూ శివుని గొప్పతనం తెలుసుకొని శివలింగ రూప తేజస్సుకి ముగ్ధులై శివుణ్ణి స్తుతిస్తూ శివుడు లింగ రూపంలో ఉద్భవించిన ఆ రోజు రాత్రిని మహాశివరాత్రిగా నామకరణం చేస్తారు. ఈ మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవం జరుగుతుంది. కాబట్టి అందరూ జాగరణ చేసి అర్ధరాత్రి 12 గంటలకి శివలింగానికి అభిషేకం చేస్తారు. అంతేకాదు, భక్త మార్కండేయుడి ప్రాణాలను కాపాడిన మహామృత్యుంజయ మంత్రం కూడా ఈరోజే ఉద్భవించింది. మహాదేవుడు తన శిరస్సుపై చంద్రుణ్ణి కూడా ధారణ చేసింది ఈరోజే. ఇంత పవిత్రమైన రోజు అదే మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి. ఈరోజే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రధానంగా ఈరోజు శివలింగాన్ని బిల్వపత్రాలతో పూజిస్తారు, పంచామృతాలతో అభిషేకిస్తారు. అసలు మహాశివరాత్రి రోజున ఏం చెయ్యాలి అనేది క్లియర్గా మీకోసం చెప్తాను. మహాశివరాత్రి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని శుచిగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని గుమ్మాలకి తోరణాలు కట్టి ముగ్గులు వేసుకొని పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివుడికి శుద్ధ జలంతో, పంచామృతాలతో, వివిధ పూజా ద్రవ్యాలతో అభిషేకించుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని స్మరిస్తూ పూజించాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి అర్ధరాత్రి 12 గంటలకు అంటే లింగోద్భవ సమయంలో శివలింగానికి అభిషేకం చేసి మరునాడు ఉదయం స్వామికి నైవేద్యం సమర్పించి, అలాగే మూగజీవాలకు తినడానికి ఏదైనా పెట్టి, ఆవుకి బియ్యము, తోటకూర, బెల్లము కలిపి తినిపించి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసిన తరువాత ఉపవాస దీక్షను విరమించాలి. ఈ పద్ధతిలో ఉపవాసం చేస్తే ఈశ్వర కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఉపవాసం అనగానే కొందరు ఏమీ తినకుండా, కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం పేరుతో ఆకలితో అలమటిస్తూ తమలో ఉన్న ఆత్మారాముణ్ణి బాధ పెడుతూ ఉంటారు. మీ ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఉపవాసం చేసే పద్ధతిని ఎంచుకోవాలి. ఆకలితో అలమటించమని, ఆరోగ్యం పాడు చేసుకోమని ఏ శాస్త్రంలోనూ మనకి చెప్పలేదు. ఉపవాసం అంటే మన శరీరాన్ని, మనస్సుని ప్రశాంతంగా, నిర్మలంగా ఉంచగలిగి భగవన్నామస్మరణ తప్ప మరే ఆలోచన మనసులోకి గుర్తుకు రాకుండా చేసే ఒక ప్రక్రియ. అతిగా ఆహారం తీసుకుంటే శరీరం విశ్రాంతిని కోరుతుంది. అసలు ఏమీ తీసుకోకపోతే ఆకలితో భగవంతునిపై మనస్సు లగ్నం చేయలేరు. అందుకే మీ శరీరానికి స్వల్పంగా, సాత్వికంగా ఆహారాన్ని కొద్ది కొద్దిగా జల రూపంలోనైనా లేదా పండ్లు, పాలు రూపంలోనైనా అందిస్తూ భగవంతునిపై దృష్టి పెట్టండి. అప్పుడు మీకు దైవానుగ్రహం తప్పక కలుగుతుంది. అంతేకాదు, ఈ రకంగా ఉపవాసం చేయటం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియ స్థాయి పెరుగుతుంది. హానికరమైన కెమికల్స్ అన్నీ కూడా ఒంట్లో నుంచి తొలగిపోతాయి. జీర్ణక్రియకు మంచి విశ్రాంతి లభించి అజీర్ణం తొలగిపోయి ఆకలి వృద్ధి అవుతుంది. రక్త ప్రసారం చురుకుగా జరుగుతుంది. శరీరంలో పేరుకుపోయిన మాలిన్యాలన్నీ బయటికి బహిష్కరించబడతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఉపవాసం చేసే ముందు రోజు చాలా హెవీగా ఫుడ్ తినేసి నెక్స్ట్ డే ఉపవాసం చేస్తారు. ఉపవాసం విరమించిన తర్వాత కూడా హెవీ ఫుడ్ తింటారు. అలా చేయటం అస్సలు మంచిది కాదు. ఇలా చేయటం వల్ల యాసిడిటీ ఫామ్ అవుతుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మననం చేసేవారిని కాపాడేది మంత్రం అంటారు. అటువంటిది పంచభూతాలను ఐక్యం చేసుకున్న మంత్రం శివ పంచాక్షరి మంత్రం. ఓం నమః శివాయ. శివుని 5 ముఖాలను పంచబ్రహ్మలుగా చెప్తారు. వాటి పేర్లు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ 5 ముఖాల్లోంచే పంచాక్షరి మంత్రం ఉద్భవించింది. అటువంటి శక్తివంతమైన ఈ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఈ మహాశివరాత్రికి ఆ ఈశ్వరుని కటాక్షాన్ని పొందగలరని ప్రార్థిస్తున్నాను. అంటే ఈ మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసినవి ఏంటంటే, సరైన పద్ధతిలో ఉపవాసం చేయటము, రాత్రి జాగరణ చేయటము, శివనామస్మరణతో అభిషేకం చేయడము.
నిజానికి మనం చేసే ప్రతి పని శివుని ఆజ్ఞతో జరిగేదే. శివుడు ఈ సృష్టికి లయకారకుడు. అటువంటి శివుని అనుగ్రహం కేవలం నామస్మరణతో వస్తుంది. హర హర మహాదేవ శంభో శంకర. శివుడు అభిషేక ప్రియుడు. భక్తితో కొన్ని నీళ్లతో అభిషేకం చేస్తే చాలు, పొంగిపోతాడు. కష్టకాలంలో మనకు రక్షగా మారిపోతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాలను, సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.